Hi friends, welcome to Easy Cinema, sponsored by King of Share Market and MLA Varanasi Surya. చాలా రోజుల తర్వాత నేను ఒక స్పెషల్ వీడియో ఈసీకి ప్రజెంట్ చేస్తున్నాము. ఎందుకు అంటే ఇన్ని రోజులు స్పెషల్ వీడియోస్ ఎందుకు చేయట్లేదు, ఓన్లీ మనము షూట్ చేసిన మేకింగ్ వీడియోస్ మాత్రమే ఎందుకు వస్తున్నాయి అంటే, సో నెక్స్ట్ ప్రాజెక్ట్ వర్క్స్ పూర్తి స్థాయిలో స్టార్ట్ అయినప్పుడు స్పెషల్ వీడియోస్ ఇవ్వడం, సో ఇండస్ట్రీ మీద పూర్తిగా సెకండ్ ప్రాజెక్ట్ దృష్ట్యా మనము ఫోకస్ చేయడం, ఇవన్నీ ప్లాన్ చేసుకోవాలి. అండ్ దాంతోపాటు జీరో బడ్జెట్ కాన్సెప్ట్లో ప్రాజెక్టులు చేసే ఎంతోమంది ఫిల్మ్ మేకర్స్ తయారై ఉన్నారు. సో కొందరు ఫిల్మ్ మేకర్స్, కొందరు టీం అయితే ఏకంగా జీరో బడ్జెట్ కాన్సెప్ట్లో సినిమా చేసి రిలీజ్ కూడా ప్రిపేర్ అవుతూ ఉన్నారు. మన ఈజీ సినిమా సపోర్ట్తో సో రిలీజ్ సన్నాహాలు కూడా చేసుకుంటూ ఉన్నారు. సో మోహన్ అని చెప్పేసి ఒక అప్కమింగ్ డైరెక్టర్, తను ఎంతో కష్ట నష్టాలకు వచ్చి తను ఒక సినిమాని జీరో బడ్జెట్ కాన్సెప్ట్లో తీసుకొస్తున్నారు. ఇలా ఎంతోమంది ఫిల్మ్ మేకర్స్ ఫిల్మ్ ఇండస్ట్రీకి రావాలని, ఆర్టిస్టులు కానీ, టెక్నీషియన్లు కానీ, ఫిల్మ్ మేకర్స్ అంటే డైరెక్టర్స్ కావచ్చు, రైటర్స్ కావచ్చు, సో ఎంతోమంది సినిమా ఇండస్ట్రీకి రావాలనుకున్నా కూడా కరెక్ట్గా గైడెన్స్ లేక ఎంతోమంది సఫర్ అవుతూ ఉన్నారు. అలాంటి ఆర్టిస్టులకి, టెక్నీషియన్లకి సో ఓ పక్క మనం ఎదుగుతూ మనతోటి ఆర్టిస్టులు, టెక్నీషియన్లకి సపోర్ట్ ఇచ్చే ప్రాసెస్లో ఈ జర్నీని స్టార్ట్ చేయడం జరిగింది. ఈ జర్నీ స్టార్ట్ చేసి ఆల్మోస్ట్ 6 ఇయర్స్ అయిపోయింది. సో స్టార్టింగ్ స్టేజ్లో జీరో బడ్జెట్ కాన్సెప్ట్లో నేను ఒక సినిమా చేస్తున్నానంటే సో ఆల్మోస్ట్ నాకు తెలిసినంతవరకు 99% ఒక హేళనగా నవ్వారు. అది ఎలా సాధ్యం అవుతుంది, ఇక్కడ బడ్జెట్లు ఉంటేనే సినిమాలు రిలీజ్ కావట్లేదు, సినిమా అసలు జీరో బడ్జెట్ కాన్సెప్ట్లో సినిమా చేయడమేంటి, ఇన్ కేస్ చేసావనుకో, కష్ట నష్టాలు కోర్చి చేసావనుకో, దాన్ని ఎలా రిలీజ్ చేస్తావు అని చెప్పేసి ఎన్నో క్వశ్చన్ మార్కులు, ఎన్నో కామెంట్లు. నాకు తెలిసి గండా సినిమాకు వచ్చినన్ని కామెంట్లు కావచ్చు, ట్రోల్స్ కావచ్చు, నాకు తెలిసి ఏ సినిమాకు రావు, ఇక రాలేవు కూడా. ఎందుకంటే ఇదే కాదు, ఏదైనా కూడా మనం కొత్త పని చేసేటప్పుడు ఖచ్చితంగా విమర్శలు అనేది చాలా కామన్ థింగ్. సో నువ్వు కొత్త పని చేస్తున్నావు, అందరికంటే కాంట్రాస్ట్గా నువ్వు కొత్త దారిలో వెళ్తున్నావు అంటే నువ్వు ట్రోల్స్కి ప్రిపేర్ అయిపోవాలి, నెగిటివ్ కామెంట్స్కి ప్రిపేర్ అవ్వాలి. వాటిని పట్టించుకున్నావు అనుకో ఏమి చేయలేము. అందువల్లే నేను వచ్చిన ప్రతి నెగిటివ్ కామెంట్ని స్పోర్టివ్గా తీసుకునేసి ముందుకు వెళ్తూనే ఉన్నాను, వెళ్తూనే ఉన్నాను, వెళ్తూనే ఉన్నాను, వెళ్తూనే ఉన్నాను. So one fine day Ganda release అయిన తర్వాత అందరికీ చెవులు కళ్ళు తుప్పెక్కిపోయాయి. ఇది నేను గర్వంగా చెప్పగలను. సో స్టిల్ వన్స్ మనం గండా రిలీజ్ చేసిన తర్వాత కూడా ట్రోల్ చేసే వాళ్ళు ఉన్నారనుకోండి, అది వేరే విషయం, వాళ్ళని ఎవరు మార్చలేరు. సో గండా అంటే ఎలాగో చేసేసారు, నానా ఇబ్బందులు పడి నానా కష్టాలు పడి మొత్తానికి రిలీజ్ చేశారు, సో నెక్స్ట్ సినిమా రిలీజ్ చేయమని చెప్పండి అనేవాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళు జీవితాంతం ఉంటారు, ఎందుకంటే వాళ్ళు ఎప్పుడూ ఆ నెగిటివిటీనే కోరుకుంటూ ఉంటారు. వాళ్ళు ఇవేవి యాక్సెప్ట్ చేయరు, మన సక్సెస్లు ఏవి యాక్సెప్ట్ చేయరు. సో వాళ్ళ గురించి మనం పెద్దగా పట్టించుకోవాల్సిన అవసరం లేదు, వాళ్ళ కోసం కాదు. సో మనలాంటి ఫిల్మ్ మేకర్స్ ఎంతోమంది ఆర్టిస్టులు, టెక్నీషియన్లు సరైన అవకాశం దొరక్క ఎక్కడికి వెళ్ళాలనో ఎవరిని అప్రోచ్ కావాలనో తెలియక సఫర్ అయ్యే ఎంతోమంది ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ మనం చేయగలిగే సపోర్ట్ చేద్దాం. ఇప్పుడు నా జర్నీలో ఈజీ సినిమా అనేది నా స్వార్థంతో, నా కోసం, కేవలం నా కోసం మాత్రమే క్రియేట్ చేసిన ఒక ప్లాట్ఫామ్ ఇది. నేను ఎన్నోసార్లు చెప్పాను, నేను చాలా సెల్ఫిష్ పర్సన్. కేవలం నా కోసం మాత్రమే నేను సినిమాలు చేసుకుంటూ ఉంటాను. ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో నా జర్నీలోకి వచ్చిన ఆర్టిస్టులు కావచ్చు, టెక్నీషియన్లకు కావచ్చు, నేను చేయగలిగే సపోర్ట్ చేస్తాను అని చెప్పేసి, అంతే తప్ప ఎవరి కోసమో దేనికోసమో నా పద్ధతులు కానీ నా జర్నీ కానీ మారడం ఉండదు అని ఇప్పుడు కూడా అదే చెప్తున్నాను. ఫస్ట్ వీడియో నుంచి నేను స్టిల్ ఇప్పటి వరకు నేను అదే ప్రాసెస్లో ఉన్నాను, అలాగే వెళ్తూ ఉన్నాను. సో నా పాయింట్ ఆఫ్ వ్యూలో నాకు కావాల్సిన పద్ధతిలో నా సినిమాలు ట్రావెల్ అవుతూ ఉంటాయి. దాంట్లోకి ఎంటర్ అయ్యే వాళ్ళు ఎంటర్ అవుతూ ఉంటారు, వెళ్ళిపోయే వాళ్ళు వెళ్తుంటారు, వచ్చేవాళ్ళు వస్తూ ఉంటారు. Simple logic. ఎందుకంటే నేను చేసే పనులు అందరికీ నచ్చాలనే రూల్ లేదు. అలా అని చెప్పేసి సో వాళ్ళ దారిలోకి వెళ్ళాలనే ఆలోచన కూడా నాకు లేదు. సో అందువల్లే క్లియర్గా చెప్తున్నాను, ఈజీ సినిమా ఎప్పుడు నాకు నచ్చిన పద్ధతిలోనే ఉంటుంది. సో గండా ప్రాజెక్ట్ అయిపోవచ్చు, దాని తర్వాత క్రేజీ సీఎం, దాని టైటిల్ మారుస్తున్నాము, ఇది వర్కింగ్ టైటిల్ క్రేజీ సీఎం అనేది. దాని తర్వాత గుండు బాస్ కావచ్చు, బండ్లా కావచ్చు, ఏవైనా కూడా నా టేస్ట్కి తగ్గట్టు, నా పాయింట్ ఆఫ్ వ్యూలో, నా ప్లానింగ్కి తగ్గట్టు సినిమాలు అవుతూ ఉంటాయి. దాని తర్వాత మీకు వర్కింగ్ టైటిల్ కూడా ఇంకా అది అనౌన్స్మెంట్ ఇవ్వలేదు. ఇంకొక ఆల్రెడీ షూట్ కంప్లీట్ అయిపోయిన ఇంకొక ప్రాజెక్ట్ కూడా మన హ్యాండ్ ఓవర్కే వచ్చింది. సో దాంట్లో పూర్తి స్థాయిలో ఆల్మోస్ట్ గండా రేంజ్లోనే ఎంతోమంది ఆర్టిస్టులు, టెక్నీషియన్లు దాంట్లో వర్క్ చేశారు. ఇప్పటికీ 4 సినిమాలు థియేటర్ మూవీస్ రిలీజ్కి రెడీ అయిపోతున్నాయి. ఇప్పుడు వీలైనంత ఫాస్ట్గా బండ్లా అండ్ గుండు బాస్ కంప్లీట్ చేసుకుంటే 4 సినిమాలు మన చేతిలో ఉన్నట్టు. సో వన్స్ గుండు బాస్ బండ్ల తర్వాత నేను దగ్గర దగ్గర 6 మంత్స్ నేను గ్యాప్ తీసుకోవడం జరుగుతుంది. ఎందుకంటే ఈ గుండు బాస్ కోసం నేను ఈ గుండు మెయింటైన్ చేయడం అనేది దగ్గర దగ్గర 1 ఇయర్ పైన అయిపోయింది. సో నా జీవితాంతం ఇలాగే ఉన్నామనుకో, సో ఈ సింబల్ గుండు సింబల్ అలా పడిపోతుంది అనమాట. అందువల్లే గుండు బాస్ బండ్ల తర్వాత నేను 6 మంత్స్ గ్యాప్ తీసుకుంటున్నాను. ఈ గ్యాప్లో మనం చేసే పని ఏంటి అంటే టోటల్ సినిమాలన్నీ ట్రాక్లో పెట్టేసి line by line, line by line రిలీజ్కి సిద్ధం చేసుకుంటూ వెళ్ళిపోవాలి. వీలైనంత ఫాస్ట్ ఈ 6 మంత్స్లో ఈ పోస్ట్ ప్రొడక్షన్ వర్క్ ఎంత శరవేగంగా జరగాలంటే అంత ఫాస్ట్గా జరగాలి. సో నెక్స్ట్ ప్రాజెక్ట్ మనం షూట్కి వెళ్ళే టైంకి ఇవన్నీ రిలీజ్లో మూత మోగిపోవాలి. One by one, one by one cinema industry మీద బుల్లెట్ల వర్షం స్టార్ట్ అవ్వాలి. సో ప్రతిదీ మన ప్రాజెక్టులు, మనం చేసే ప్రతి ప్రాజెక్టు ఖచ్చితంగా పబ్లిసిటీ చాలా కొత్తగా ఉంటుంది, కన్ఫర్మ్గా 10 మంది మాట్లాడుకునే విధంగా ఉంటుంది. సో ఆ విషయం నేను కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు. ఎందుకు అంటే మీరు గండా విషయంలో చూశారు, అసలు బడ్జెట్ లేకుండానే నేను పబ్లిసిటీ చేసి చాలామంది సెలబ్రిటీలు షాక్ గురైపోయారు. సో ఏకంగా ఆర్జీవి గారే పిలిపించి ఇంటర్వ్యూ చేసే వరకు తీసుకొచ్చాను అంటే అఫ్ కోర్స్ నేను ఖచ్చితంగా సక్సెస్ అయినట్టే. Right, no problem at all. దీని తర్వాత what next, మనం ప్రాజెక్టులు ఎలా ఉండబోతున్నాయి, రిలీజ్ ప్రాసెస్ ఎలా ఉండబోతోంది, సో ఎక్కడేం చేయబోతున్నాం, ఎవ్రీథింగ్ అన్నీ మీకు స్పెషల్ వీడియోస్ రూపంలో one by one, one by one, line by line మీకు అప్డేట్లు ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. సో ప్రజెంట్ అయితే గుండుబాస్ బండ్లా ప్రాజెక్టులు శరవేగంగా షూట్లు కంప్లీట్ చేయడానికి ప్లాన్ చేసుకుంటూ వెళ్తూ ఉన్నాం. సో దాంతోపాటు ఈసీ అనే ఒక అతిపెద్ద డ్రీమ్ని ఫుల్ఫిల్ చేయడానికి మొట్టమొదటి ఏంటంటే నా ఇంటిని సర్దిద్దుకుంటూ ఉన్నాను. అంటే ఇంట్లో కావాల్సిన ఏర్పాట్లు కావచ్చు, సరంజామా కావచ్చు, అందులో ఈ కార్ కూడా ఉంది. సో ఈ కార్ని పర్చేజ్ చేయడం కావచ్చు, ఎందుకంటే EC development next level step by step అన్నీ చేసుకుంటూ వెళ్ళాలి. ఇప్పుడు ఒకప్పుడు కొంచెం షూట్ అంటే కొంచెం క్రిటికల్గా ఉండేది, కానీ బైకుల మీద అవి ఇవి అని చెప్పేసి, సో ఎందుకంటే మన ఎక్విప్మెంట్ ఇవంతా పెట్టుకొని వెళ్ళాలి అంటే కొంచెం ఇబ్బందిగా ఉండేది. ఇప్పుడు ఏంటంటే మనకు కార్ తీసుకున్న తర్వాత ఎక్కడికక్కడ ఎక్విప్మెంట్ పెట్టేసి సెటప్ అంతా ప్లాన్ చేసి, ఇంక్లూడింగ్ మా షేర్ మార్కెట్ బిజినెస్ కావచ్చు, ఎవ్రీథింగ్ అంతా డిస్ప్లేలతో సహా మొత్తం అంతా ఎక్కడెక్కడ సెటప్ చేసేసాం. సో ఇప్పుడు కొంచెం కంఫర్టబుల్గా మనము ప్రాజెక్టులు హ్యాపీగా చేసుకుంటూ వెళ్ళగలుగుతున్నాం. అండ్ రెండోది వచ్చేసి ఆల్మోస్ట్ బండ్లా ప్రాజెక్టులోను గుండుబాస్ ప్రాజెక్టులోను ఈ కార్ను విచ్చలవిడిగా వాడేసాం ప్రాపర్టీ కింద. సో అది పరిస్థితి. సో వీలైనంత ఫాస్ట్గా బండ్లా అండ్ గుండుబాస్ ప్రాజెక్టులు కంప్లీట్ అవ్వాలి. దాని తర్వాత సెటిల్మెంట్ గంగిరెడ్డి వీలైనంత ఫాస్ట్గా మీకు ట్రైలర్ అనౌన్స్మెంట్ ఉంది. సో ట్రైలర్ అది మా రమణ పాయింట్ ఆఫ్ వ్యూలో టోటల్గా రమణ డైరెక్షన్లో ఆ వెబ్ సిరీస్ తాలూకు సంబంధించిన అప్డేట్లన్నీ మీకు వచ్చేస్తాయి, వాళ్ళే అప్డేట్ చేస్తారు. And settlement Gangireddy weekly once ఒక ఎపిసోడ్ రిలీజ్ ప్రిపరేషన్ అంతా జరగబోతోంది. ఈరోజు రమణతో అన్నీ నేను డిస్కస్ చేశాను. సో లేట్ చేయకుండా వీలైనంత ఫాస్ట్గా రావడానికి ప్లాన్ చేసుకుంటూ వెళ్ళాలి. సో వన్స్ సెటిల్మెంట్ గంగిరెడ్డి అయిపోగానే ఇమ్మీడియట్ సో పక్క ఈ రెండు షూట్లు అవుతూ ఉంటే ప్యారలల్గా క్రేజీ సీఎం అండ్ బండ్ల ఈ రెండు ప్రాజెక్టులని పోస్ట్ ప్రొడక్షన్కి లైనప్ చేయడం జరుగుతుంది. సో ఇది పరిస్థితి. సో ఈ పాయింట్ ఆఫ్ వ్యూలో వెళ్ళాలి. అండ్ రెండవది నేను ఇందాక చెప్పడం మర్చిపోయాను. సో ఫస్ట్ నా ఇంటిని సరిదిద్దే ప్రాసెస్లో రీసెంట్గా మేము మా సొంత ఊర్లో కడప డిస్టిక్లో ఒక హౌస్ని కన్స్ట్రక్షన్ చేయడం జరుగుతుందన్నమాట. ఆల్మోస్ట్ మన ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ తెలుసు. సో మొన్ననే స్లాబ్ వర్క్ అయిపోయింది. అంటే ఆల్మోస్ట్ 50% వర్క్, 50% అబౌవ్ వర్క్ అది కంప్లీట్ అయిపోయింది. సో దాని తర్వాత మిగతా వర్క్స్ అన్నీ మా ఇంట్లో వాళ్ళు చూసుకుంటూ ఉంటారు. సో వీలైనంత ఫాస్ట్గా నేను గుండు బాస్ బండ్ల కంప్లీట్ చేయాలనేది ఆ ప్లానింగ్లో ఉంటే అప్పుడప్పుడు ఈ బ్రేకులు వస్తూ ఉన్నాయి. బ్రేకులు రాకుండా సాధ్యమైనంత వరకు కంటిన్యూగా చేసుకుంటూ వెళ్ళే ప్రాసెస్ని కంటిన్యూ చేయడం జరుగుతుంది. So my dear family members, EC family members అందరూ అలర్ట్ అవ్వండి. ఇక నుంచి నా అప్డేట్ల మోత మోగబోతోంది ఈజీ సినిమా ప్లాట్ఫామ్లో. సో ఇన్ని రోజులు ఏంటంటే మనము ఎందుకు నేను కొంచెం చిన్న గ్యాప్ ఇవ్వడానికి రీజన్, ఒక పక్క ఈ ప్రాజెక్టుల పరంపర చేసుకుంటూ వెళ్ళడం, రెండవది వచ్చేసి మేజర్గా ఈసీని మనం ఫైనాన్షియల్గా స్ట్రాంగ్ చేసుకోవాలి. అందువల్లే నేను షేర్ మార్కెట్ ప్రపంచానికి వెళ్ళడం జరిగింది. అక్కడ సూపర్ సక్సెస్గా మనము ట్రావెల్ అవుతూ అక్కడ ఒక అతిపెద్ద ప్లాట్ఫామ్ని క్రియేట్ చేయడం జరిగింది. సో ఎక్కడికి వెళ్ళినా కూడా మన ఇంటెన్షన్ కరెక్ట్గా ఉండి 10 మంది బాగుండాలి, నేను బాగుండాలి, 10 మంది బాగుండాలి అనే ఇంటెన్షన్ ఉంటే ఖచ్చితంగా దేవుడు కూడా సపోర్ట్ చేస్తాడు. అందువల్లేనేమో చాలా షార్ట్ పీరియడ్లో కింగ్ ఆఫ్ షేర్ మార్కెట్లో సో ఒక వెలుగు వెలుగుతున్నాం అక్కడ. సో ఎనీహౌ, సో ఒక కొత్త ప్రపంచం ఈసీ వల్ల నాకు సాధ్యమైంది. సో ఫైనాన్షియల్గా ఒకప్పుడు ఇక్కడ ఏదైనా ప్రాజెక్టులు సక్సెస్ అయితే మనం ఈసీని ఇంకా డెవలప్ చేయొచ్చు కదా అనే పాయింట్ ఆఫ్ వ్యూ ఉండేది. ఇక్కడ ఇప్పుడేంటి ప్రజెంట్ నా ధీమా ఏంటి అంటే షేర్ మార్కెట్ ప్రపంచం అరచేతిలో ఉంది. సో ఈసీని మనం డెవలప్ చేసుకుంటూ వెళ్ళొచ్చు కంటిన్యూగా, హిట్ ఫ్లాప్తో సంబంధం లేకుండా మనం ముందుకు వెళ్ళొచ్చు అనే ధీమా ఉంది. సో ఆ ధీమాతో మనం స్టెప్ బై స్టెప్ అన్నీ ముందు ప్లాన్ చేసుకుంటూ వెళ్దాం. ఇంకా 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 బెటర్ క్వాలిటీతో ప్రాజెక్టులని సినిమా ఇండస్ట్రీకి అందిద్దాం. సినిమా ఇండస్ట్రీలో ఈసీ అనే బ్రాండ్ని క్రియేట్ చేసుకుంటూ వెళ్దాం. So my dear family members, EC family members, alert alert. ఈసీలో వారణాసి Surya updates మోత మోగబోతున్నాయి. Be ready my dear friends. నా పేరు Varanasi Surya, I'm from Easy Cinema. Thank you so much.